ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా, కంటి నిండా నీళ్లతో గొంతు తడుపుకోకుమా, ఇంటి చలగ చేతిలో ఇంకుతున్న తేజమా, ఆత్మగౌరవం కోసం ఎదురు తిరిగి సాగుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా.
తెలుగుదేశం వర్ధిల్లాలి. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
నమస్కారం. ఈరోజు సుగ్గుపల్లి పంచాయతీ నుంచి ఒక ఇరవై ఐదు మంది
సైకిల్ గుర్తు దానివల్ల మనకు మేలు జరుగుతుంది. మీ గ్రామం సుగ్గుపల్లి కానీ, కోటపూరు కానీ, ఇంకో ఊరు కానీ బాగుపడుతుంది.
తెలుగుదేశంలో చేరారు వైఎస్ఆర్ నాయకులు.
పొరపాటుగా మళ్ళీ అదే చేస్తే రౌడీ రాజ్యం మళ్ళీ ఇప్పుడు కూడా తంతున్నారు.
కోటపోలూరు నుంచి ఒక ఇరవై ఐదు మంది చేరారు. చంద్రబాబు నాయుడు నాయుడు మీద నమ్మకంతో నేను చేరి నా మనుషుల్ని కానీ అవతల పక్క మనుషుల్ని కానీ అందరినీ చేర్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విజయశ్రీ గారు ఎమ్మెల్యే అయితే మనం అందరం బాగుపడతామని నా మనుషులకు చెప్పి చేయించాను.
రోడ్డు వేస్తానంటే తాడిపత్రి ఇంటికి వస్తుంది. ఏది వాళ్ళు ఇచ్చి రోడ్డు వేసి రోడ్డు వేసుకుంటారు కదా. ఇదేమి పరిపాలన? పరిపాలన బాగలేదు నాయన. విధ్వంసం, రౌడీయిజము, నోరు తెరిస్తే కేసు పెట్టడం, ఇదేనా పరిపాలన? మొత్తం ఇసుక అమ్మేస్తే సిగ్గు, మట్టి అమ్మేస్తే, గ్రావెల్ అమ్మేస్తే, ఏది
జై చంద్రబాబు నాయుడు.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.